ఏమైంది పా మా వాళ్ళు ఎదురు సూత్రారు భార్యమని తక్షణమే మీ మాతృ గ్రామానికి మీరు మాత్రమే వెళ్ళండి నా మాట నీ మాటగా చెప్పండి రాను రాలేనని అయ్యో నాదా ఏమైనది గడియ గడియకు బుద్ధి మార్చున్నది భార్య నాకు జరిగిన అవమానం అప్పుడే మర్చితివా ఆయన నువ్వు మర్చినా నేను ఎటువర్ జరిగిన అవమానం నాకు కాని నీక నాదా చింతించకండి ఈసారి అటులా జరగనివ్వను మధుపానీయములు అని నీళ్లు త్రాగించినారు నీ సోదరులు అట్టి అవమానం నా మనసులో ఉన్న లెక్క గుచ్చుకుంటూ ఉంది నేను రాను రాలేను తక్షణమే మీ గ్రామానికి మీరు మాత్రమే వెళ్ళండి భార్యమని నీవు నమ్మజాలమని నా సోదరుడు సందేశం పంపించాడు చూడండి తీరొక్క మధుపానీయములు అబ్బా అటులనా పిల్లిని మధుపానీయములు తెప్పించడమా నమ్మసఖ్యంగా లేదే నాదా తక్షణమే నువ్వు నా ఎంబడి రాని ఎడల చీపురు కట్ట సిద్ధం చేస్తాను నాదా అయ్యో రాక్షసి పుత్రిక ఎందుకు అంత ఆగ్రహం తక్షణమే నేను సిద్ధం